నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై ఎనిమిదవ డివిజన్ నుంచి రియాజ్ గౌస్ ఆధ్వర్యంలో అరవై కుటుంబాలు వైసీపీ నుంచి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కార్యాలయంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సారథ్యంలో టీడీపీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మీడియాతో మాట్లాడారు.
ముప్పై ఎనిమిది డివిజన్
ఆరు వేల ఓట్లు ఏం బషీర్ బాబు.
తప్పకుండా
ఖచ్చితంగా అన్న.
ప్రతి ఒక్కరూ ఐకమత్యంగా చేసుకుంటాం, ఏది లేదు.
ఇవాళ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క పనితనం నచ్చి మైనా మా మైనార్టీలు నచ్చి గౌస్ గారు మరి రియాజ్ గారు వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా విష్ణుప్రియ గారి ఆధ్వర్యంలో, బషీర్ వాళ్ళ ఆధ్వర్యంలో, సీనన్న వాళ్ళ ఆధ్వర్యంలో, అదేవిధంగా అనిల్ వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దాదాపు అరవై కుటుంబాలు మైనార్టీలు అందరూ కూడా ఇక్కడ జాయిన్ అవ్వడం చాలా సంతోషమైన విషయం. మరి నెల్లూరు రూరల్లో ముఖ్యంగా దాదాపు ఫిఫ్టీన్ పర్సెంట్ ఏదైతే మైనార్టీ ఓట్స్ ఉన్నాయో రాబోయే ఎన్నికల్లో చాలా కీలకమైనటువంటి విషయం. మరి ఈసారి మాత్రం రాబోయే ఎన్నికల్లో దాదాపు మేము సర్వేలు చేసాం, మళ్ళీ ప్రతి ఒక్క మైనార్టీ ఇంటికి తిరిగాం. ఈసారి ప్రతి ఒక్కరు చెప్పేది ఒకటే మాట, ఈ ప్రతి ఒక్క vote complete fifteen percent stake అనేది మన రూరల్లో అతిపెద్ద భారీ మెజారిటీలో మైనార్టీలందరూ కూడా మన శ్రీధరాన్ని గెలిపించుకుంటామని అందరూ తెలియజేస్తూ ఉన్నారు. మరి దాదాపు ఇవాళ అరవై కుటుంబాలు జాయిన్ అవ్వడం చాలా సంతోషమైన విషయం. మరి ఇంకా మరింత బలోపేతం చేస్తాము. మరి సిటీలో కూడా చూస్తే దాదాపు ట్వంటీ పర్సెంట్ మైనార్టీస్ ఉన్నారు. అదేవిధంగా జిల్లాలో చూసినా కూడా ఓవరాల్గా ట్వంటీ పర్సెంట్ ఉన్నారు, స్టేట్లో టెన్ పర్సెంట్ ఉన్నారు. మరి యావత్తు స్టేట్ పరంగా కూడా చూసినా కూడా ఈసారి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటాం. మరి శ్రీధర్ అత్యంత భారీ మెజారిటీతో గెలిపించుకోవడంలో మైనార్టీలు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
అదేవిధంగా వందలాది మంది చేరుతూ పోతున్నారు, కానీ ఎక్కడ ఆగే సమస్య లేదు. ఫస్ట్ ఈ తెలుగుదేశం పార్టీలో నాంది పలికిన శ్రీధర్ రెడ్డికి, ముందు చేరిక చేసిన శ్రీధర్ రెడ్డికి రాష్ట్ర స్థాయిలోనే పెద్ద గుర్తింపు వచ్చింది. అదే స్థాయిలో చేయగలడని చెప్పి నమ్మకంతో ఆయన వెంట ఉంటామని చెప్పేసి అందరూ మేము సైనికుల్లాగా మీకు తోడు ఉంటామని చెప్పేసి ముందుకు వస్తున్నారు. చాలా సంతోషం. అదేవిధంగా ఆయన గెలుపు కోసం మనం కూడా ఏంటంటే ఇచ్చేయాలా, మనం పని చేయాలా, చంద్రబాబు ఈసారి సీఎం చేసుకునేదానికి మనం అందరం కృషి చేయాలా. చేసుకుంటే ఏంటంటే ఈ రాక్షస పాలనని దూరం చేయవచ్చు. కాబట్టి మిత్రులారా, అందరూ తెలుగుదేశాన్ని సహకరించేసి మన శ్రీధర్ రెడ్డి వెంట ఉండి అందరూ ఏంటంటే ఆయన గెలిపి గెలుపు కారణం కావాలని చెప్పేసి కోరుకుంటూ.